Hello, good evening. Hello everyone. Today I'll tell you a best remedy for arthritis and any sort of joint pain. Okay, so this joint pain normally comes to everyone and చాలామంది సఫర్ అవుతున్నారు కాబట్టి మనము ఈ జాయింట్ పెయిన్స్కి రెమెడీ చూసుకోవడం చాలా చాలా అవసరము. అండ్ చాలామంది నాకు రిక్వెస్ట్ కూడా చేశారు, అందుకని ఈ రెమెడీ చేయాల్సిన చాలా చాలా అవసరమని అనిపించింది. అండ్ నేను ఒక మాట చెప్తున్నా, లైక్ కొంతమందికి ఏమవుతుందంటే నార్మల్గా వాళ్ళకు ఆర్థరైటిస్ వచ్చేస్తుంది, లేకపోతే యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగిపోతుంది, లేకపోతే కొంతమందికి కార్టిలేజ్ అరిగిపోతుంది. సో ఈ టైప్ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మా దగ్గర పర్మనెంట్ క్యూర్ ఉంది అన్నమాట. So anybody it's using my medicine, so they'll get cure, but relief మీకు ఇమీడియట్ వస్తుంది, క్యూర్ అవడానికి మాత్రం టైం పడుతుంది. ఇది మనం చూసుకోవాల్సింది. సో దీని గురించి మీరు just you have to visit my clinic. లేకపోతే సపోజ్ మీరు దూరంగా ఉన్నారంటే మీరు చేయాల్సింది ఏంటంటే నాకు ఆన్లైన్ మాట్లాడి తర్వాత కూడా మెడిసిన్ మీరు తెప్పించుకోవచ్చు. And if you have any reports, ఆ రిపోర్ట్స్ నాకు పంపితే ఆ రిపోర్ట్స్ నేను చూసినాక మీకు చెప్పగలుగుతాను, లైక్ ఏం చేయాలి, ఎలా చేయాలి. అండ్ <clears throat> report చూశాక నేను కరెక్ట్గా రెమెడీ మీకు చెప్పేసి మీకు డెఫినెట్గా మీకు మెడిసిన్ కూడా పంపగలుగుతాను. And we have online service also, so that also I can do for you, but we have to fix up a timings. And ఎవరికైనా సరే ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలంటే వాళ్ళు నాకు 9014005994కి కాంటాక్ట్ చేయొచ్చు. So I will give you a particular time. Even you can WhatsApp me, by the message me for your requirement along with your reports. ఎలా మీరు కావాలంటే ఇలా ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకొని కూడా మీరు డెఫినెట్గా మీ ట్రీట్మెంట్ చేయించవచ్చు. That is one. The second thing I will tell you, like arthritis కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే యూరిక్ యాసిడ్ డెవలప్ అయింది అంటే దాని గురించి అయినా, లేకపోతే మీకు రుమాటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, we have the permanent cure. మనకు ఇంగ్లీష్ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. లైక్ డెఫినెట్గా we have the good medicines, natural medicines we have. So steroids వాడాల్సిన అవసరమే లేదు. స్టెరాయిడ్స్ వాడితే మీకు ఇమ్యూనిటీ కంప్లీట్గా తగ్గిపోతుంది అండ్ దానివల్ల మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కాబట్టి మీరు అది వాడకూడదు, పెయిన్ కిల్లర్స్ కూడా వాడకూడదు. సో <clears throat> మీరు కాంటాక్ట్ చేయాలంటే నా నంబర్కు కాల్ చేయండి. I have given my number in the description, so please call me and take appointment and come.